ఫైవ్ కంపెనీస్ వచ్చినాయి. అంతవరకు నేను ఎప్పుడు ఫ్లైట్లో కూడా వెళ్ళలేదు. అంటే మా డాడీ వల్లే అనమాట. నేనే ఫస్ట్ గర్ల్ అసలు యూఎస్కి రా ధైర్యం చేసి ఏమైతే అది అయింది, రావాలి అనే థాట్ లేదు, యాక్సెంచర్లో వచ్చింది. Hey guys, it's Meghna, welcome back to my channel. So ఈరోజు నేను పానీపూరి చేసుకుందాం అనుకుంటున్నా. సో చేసుకుంటూ మాట్లాడదాంలే, ఎప్పుడు కూర్చొని రొటీన్గా ఏం మాట్లాడతాం, అలా కుక్ చేస్తూ మాట్లాడితే కొంచెం బోరింగ్గా కూడా ఉండదు, ఒకటే ప్లేస్లో కూర్చోకుండా ఉంటుంది కదా అని చెప్పేసి అలా అనుకున్నా. అండ్ ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నేను యూఎస్కి వచ్చి త్రీ ఇయర్స్ అయిందనమాట. సో నా ఎక్స్పీరియన్సెస్, ఎలా వచ్చాను, ఎందుకు వచ్చాను, కొంచెం బ్యాక్గ్రౌండ్ కూడా నా గురించి చెప్తాను. అంటే నేను ఎప్పుడూ నా గురించి నేను షేర్ చేసుకోలేదు, లైక్ ఎలా ఉండేదాన్ని ఏంటి అనేది. సో బేసిక్ కొన్ని చెప్తాను అంతే. టెన్త్ వరకు మా ఊర్లోనే చదువుకున్నాను. ఎలా ఉండేదాన్ని అంటే బేసిక్గా అలా టాపర్ కాదు, అట్లా అని చెప్పేసి బ్యాక్ బెంచర్ కాదు, అలా మిడిల్గా ఏదో చదువుతూ ఉంటాం, మిడిల్ బెంచ్ ఉంటాం కదా, సో అలా అనమాట. సో పెద్దగా స్కూల్లో అంత ఎక్కువ అల్లరి చేసేదాన్ని కాదు, అంత ఓ ఫుల్ చదివేదాన్ని కాదు, కాబట్టి అలా సింపుల్గా స్కూలింగ్ అలా అయిపోయింది అనమాట, ఎక్కువ హడావిడి లేకుండా. చాలా సైలెంట్ నేను. నా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎవరైతే కొంతమంది ఉంటారో సో వాళ్ళతో ఒకటి ఎక్కువ మాట్లాడతాను అనమాట. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళే వాళ్ళు బాగా మాట్లాడితే అప్పుడు నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తాను. కొంచెం నేనంతకు నేనే ఫస్ట్ వెళ్ళి మాట్లాడాలి అంటే నాకు కొంచెం మొహమాటం అనమాట. ఇంకా పోలేదు, అది ఇంకా అలానే కంటిన్యూ అవుతుంది. కొంచెం మొహమాటం చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను, బట్ అంత ఈజీగా పోదు కదా. మనం కొత్త వాళ్ళతో వెళ్ళి ఒకటేసారి మాట్లాడడం అంటే కష్టం అనమాట. అంటే నేను మాట్లాడతాను, మాట్లాడనని కాదు, అలా స్కూలింగ్ అలా అయిపోయింది. నెక్స్ట్ ఇంటర్ ఇంటర్కి హైదరాబాద్కి వెళ్ళాను అనమాట, హాస్టల్కి. నా ఇష్టంతోనే వెళ్ళాను. మా మమ్మీ డాడీ వద్దన్నా సరే లేదు నేను హాస్టల్కి వెళ్తా అని చెప్పేసి వెళ్ళాను అనమాట. సో అక్కడ వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది అయింది, అక్కడికి వెళ్ళాక కూడా ఇబ్బంది అయింది అనమాట. ఆబ్వియస్లీ ఫస్ట్ టైం హాస్టల్, కొత్త అన్నీ అన్నట్టు. అండ్ అక్కడ ఏమైందంటే ఒక్క చిన్న మెమొరీ, అందరికీ క్లాస్లో సెక్షన్స్ డివైడ్ చేసేటప్పుడు ఫస్ట్ సెక్షన్ సెకండ్ సెక్షన్ అలా డివైడ్ చేసేటప్పుడు nine point eight ten points వచ్చిన వాళ్ళు ఒక సెక్షన్లో, అండ్ తర్వాత nine point five nine point two అలా ఒక ఇంకో సెక్షన్లో అలా అని చెప్పి డివైడ్ చేస్తారనమాట. అండ్ ఒక క్లాస్లో హండ్రెడ్ మెంబర్స్ అలా ఉన్నారు, అందరికీ nine point eight ten points. నేను చూసి లిటరలీ షాక్ అయినా, ఏంటి ఇంతమందికి వస్తుందా అని చెప్పేసి. సో అసలు నిజంగా షాక్ అయినా, అంటే ఇంతమంది టాపర్స్ ఉంటారా, ఇంత చదువుతారా అన్నట్టు అనిపించింది అనమాట. సో అలా ఇంటర్ అయిపోయింది. నేనేమో ఐఐటి తీసుకున్నాను, మనకు మెయిన్స్ రాలేదు. ఎంసెట్ ఎంసెట్లో కూడా ఓకే నార్మల్ ర్యాంక్ వచ్చిందనమాట. సో దాని తర్వాత అయిపోయినాక బీటెక్. నాకు బీటెకే చేయాలని ఉండే అనమాట. అదేంటో మరి హ్యాపీ డేస్ చూసి ఇన్స్పైర్ అయ్యానో మరి ఏం ఇన్స్పైర్ అయ్యానో నాకు తెలీదు. చేస్తే ఇదే చేస్తాను, బీటెకే చేస్తాను అన్న. మా డాడీ డిగ్రీ జాయిన్ కా, నేను వేరే దగ్గర జాయిన్ చేస్తాను అని చెప్పేసి అన్నారనమాట. లేదు నేను బీటెకే చేస్తా బీటెకే చేస్తా అని చెప్పేసి అనంతపూర్లో జాయిన్ అయినా. దానికి కూడా ఒక స్టోరీ ఉంది, ఇంక అన్ని స్టోరీలు చెప్పుకుంటా పోతే చాలా టైం పడుతుంది అనమాట. సో నేను వేరే దగ్గర ఎక్కడన్నా చెయ్యాలి అట్లా అని చెప్పేసి అనుకున్నా. సిటీలో బెంగళూరు ఆర్ హైదరాబాద్లో చేయాలి అని ఉండే, ఎందుకంటే అప్పటికే ఇంటర్ నేను హైదరాబాద్లో చేసా కదా. సో నాకు మళ్ళీ అనంతపూర్ అంటే ఎందుకులే సిటీలోనే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అది వర్కౌట్ అవ్వలేదు, అనంతపూర్లోనే చేయాల్సి వచ్చింది. అండ్ బీటెక్లో కూడా అంతే, నేను చాలా సైలెంట్ అనమాట. ఇప్పటికీ మేబీ కొంతమంది నా ఫ్రెండ్స్ ఒకవేళ నేను ఇలా యూట్యూబ్ వీడియోలో ఇలా మాట్లాడుతున్నాను చేస్తున్నాను అంటే కూడా వాళ్ళు షాక్ అయి ఉంటారు అనమాట. ఫస్ట్ చూసినప్పుడు ఏంటి మేఘ్నా నేనా అని చెప్పేసి అంత సైలెంట్గా ఉండేదాన్ని అనమాట. నాకే వండర్ అనిపిస్తుంది. యూట్యూబ్ స్టోరీ కూడా ఇంకోటి ఉంది, అది కూడా టైం వచ్చినప్పుడు ఎప్పుడైనా చెప్తా. ఇప్పుడు జస్ట్ మాస్టర్స్ గురించి చెప్పడానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నాను అంతే. సో ఏమైంది, మేము ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ పీజీ సెట్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు. సో వాళ్ళు ఫార్మసీ వాళ్ళు అనమాట. సో రూమ్మేట్స్. సో వాళ్ళు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు కూడా ప్రిపేర్ అవ్వచ్చు కదా, ఎందుకు ఖాళీగా ఉండడం, ఏదో ఒకటి ప్రిపేర్ అవ్వండి అట్లా అని చెప్తే, సర్లే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు కదా అని చెప్పేసి మేము కూడా ప్రిపేర్ అయ్యి పీజీ సెట్ రాసాము అప్పుడు ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడు. అండ్ బీటెక్లో మా కాలేజ్లో ప్లేస్మెంట్స్ ఏం రాలేదన్నమాట. సో కాలేజ్లో ప్లేస్మెంట్స్ ఏం రాలేదు, జస్ట్ ఒక టూ కంపెనీస్ వచ్చినాయి సాఫ్ట్వేర్కి తీసుకోవడానికి. లైక్ ఒకటి టీసీఎస్, ఇంకొకటి క్యాప్జెమినీ, టెక్ మహీంద్రాను. సో వాళ్ళు ఒక టెన్ టెన్ మెంబర్స్ని అలా తీసుకున్నారు. నాకు రెండిట్లో రాలేదనమాట. చాలా ఫీల్ అయినా, అరే రాలేదు అని చెప్పేసి. ఇంకా కొన్ని కస్టమర్ కేర్వి ఇలా సేల్స్ రిలేటెడ్ అలా వచ్చాయన్నమాట. సో నేను ఫస్ట్ నుంచే క్లియర్గా ఉండే నాకు అలాంటి జాబ్స్ వద్దు, అండ్ చిన్న కంపెనీస్ కాదు, నేను పెద్ద కంపెనీలో చేయాలి అని. సో నాకు ఇంటర్లోనే తెలుసు బీటెక్లో అందరు ఏం ఏ స్ట్రీమ్కి వెళ్ళాలి ఏది అలా అని కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా, అదేంటో నేను మాత్రం పిచ్చ క్లారిటీతో ఉండే నేను బీటెకే చేయాలి సిఎస్సీఏ చేయాలి అనుకున్నాము అనుకున్నాను అనమాట. సో ప్లేస్మెంట్స్లో ఆన్ క్యాంపస్లో రాలేదు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మా మమ్మీకి హెల్త్ బాగాలేకుండే, కొంచెం ఒక చిన్న ఆపరేషన్ అయినప్పుడు, సరే మమ్మీకి హెల్త్ బాగాలేదు కదా కొన్ని రోజులు ఇక్కడే ఉందాము ఏదో ఒకటి చూద్దాము అని చెప్పేసి అనుకున్నా. అండ్ ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పి అప్పుడు పీజీ సెట్ రాసానని చెప్పా కదా ఫోర్త్ ఇయర్ ఎండింగ్లో. సో దాని రిజల్ట్స్ వచ్చింది అనమాట, అవి మంచిగానే వచ్చింది. సో మంచిగానే వచ్చింది కదా ఏదైనా కాలేజ్లో జాయిన్ అవుదాము, ఎంటెక్ అయినా చేద్దాము అనుకున్నా. అండ్ ఏదైనా కాలేజ్లో జాయిన్ అయితే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి. నేనంటే కొన్ని రోజులు ఒక టూ త్రీ మంత్స్ అయినా ఇంట్లో ఉందాం అనుకున్నప్పుడు మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి అండ్ నేను జాబ్ సెర్చ్ చేయాలన్నమాట మెయిన్గా. సో జాబ్ సెర్చ్కి వెళ్ళాలి అట్లా అని చెప్పేసి ఆ టూ త్రీ మంత్స్ కూడా ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి నేను మా ఊర్లోనే ఒక కాలేజ్ ఉంటుంది అనమాట, దాంట్లో ఎంటెక్ జాయిన్ అయినా. ఎందుకు ఖాళీగా ఉండడం, సర్లే పీజీ సెట్ రాసాము, ఏదో ఒకటి డిగ్రీ ఉంటుంది కదా తర్వాతకైనా ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. సో అంటిల్ now నాకు అసలు మాస్టర్స్ ప్లానే లేదు, నేను అసలు మాస్టర్స్కి వెళ్ళాలని లేదు. నా ఓన్లీ ఎయిమ్ గోల్ అన్నీ ఒక జాబ్ తెచ్చుకోవాలనే ఉండనమాట. ఎంటెక్ జాయిన్ అయినా ఇంకా కొన్ని రోజులు అట్లా అయింది. తర్వాత నేను బెంగళూరుకి వెళ్ళాను అనమాట. సో బెంగళూరులో ఒక ఇన్స్టిట్యూట్ జాయిన్ అయినా, ఇట్లనే కోచింగ్ ఇస్తుంటారు కదా, సో దాంట్లో జాయిన్ అయినాను. దాంట్లో కొన్ని కంపెనీస్ వచ్చాయి, దాంట్లో ఒక టూ కంపెనీస్ ఏమో వచ్చాయి. ఒక దానికి అటెండ్ అవ్వలేదు, అంటే అదేదో చిన్న కంపెనీ సంథింగ్, అది కూడా డైరెక్ట్ టెక్ రిలేటెడ్ అలా కాదు, వేరేదేదో. సో నేను వద్దనుకొని దాంట్లో చేయలేదు. మళ్ళీ ఇంకొక కంపెనీ వచ్చింది. సో అది ఎలా అంటే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు మాకు పే చేయాలి మీరు సెలెక్ట్ అవుతే సంథింగ్ అలా అనమాట. సో దాని గురించి ఎక్కువ డీటెయిల్స్ ఏం చెప్పాను.
అది క్లాస్లో ఇన్స్టిట్యూట్లో మేబీ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. సో అందరికి చెప్పారనమాట, మీరు ఇప్పుడే సైన్ చేయాలి, మీకు ఒకవేళ సెలెక్ట్ అయితే మీరు పే చేయాల్సిందే అట్లా అన్నట్టు చెప్పారు. మీకు వద్దంటే ఇప్పుడు వెళ్ళిపోండి అట్లా అని చెప్పేసి. నేను నాకు అది ఇష్టం లేదు లైక్ అది అలా చేయడం. బట్ నాకు ఎలా బయటికి రావాలి అనేది అర్థం కాలేదనమాట. వాళ్ళు మీరు కావాలంటే వెళ్ళిపోవచ్చు అంటున్నారు, ఎవ్వరు లేయట్లేదు. నాకు ఏం అర్థం కాలేదు, ఇప్పుడు నేను ఎలా లేయాలి, నాకు నార్మల్గానే మొహమాటం, అలాంటిది అంతమంది ముందు నేను లేచి రావడం అనేది నాకు చాలా కష్టం అనమాట. బట్ స్టిల్ వాళ్ళు ఇంక పేపర్స్ ఇచ్చి ఇదే లాస్ట్, మీరు ఇప్పుడే చేయాలి, మీరు లేకపోతే మళ్ళీ తర్వాత ఉండదు అది ఇది అని చెప్పారు. మీ ఇష్టం, మీరే ఆలోచించుకోండి అంటే ఇంకా నేను ఫుల్ ధైర్యం చేసి ఏమైతే అది అయింది, వెళ్ళిపోదాం, నాకు ఇట్లా ఏం అవసరం లేదు జాబ్ రావడం, నేను ఎందుకు ఇవ్వాలి అలాగా అని చెప్పేసి లేచి వచ్చేసిన. మా డాడీ చెప్పిన అనమాట, సో ఇట్లా అంటున్నారు నాన్న ఏం చేయాలి అని చెప్పేసి. మా డాడీ ఎప్పుడైనా మా డాడీ ఎట్లా అంటే నీ ఇష్టం, నువ్వు ఆలోచించుకో, నీకు అది కరెక్ట్ అనిపిస్తే చెయ్యి అని చెప్తారనమాట. నీకు రాంగ్ అనిపిస్తే చేయకు, కరెక్ట్ అనిపిస్తే చెయ్యి, బట్ ఇది నా ఒపీనియన్ అన్నట్టు జస్ట్ చెప్తారంటే మా డాడీకి నచ్చితే ఓకే అంటారు, నచ్చకపోతే నీ ఇష్టం అని చెప్తారనమాట. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. బట్ ఎప్పుడు ఆపరు దేనికి కూడా, చాలా సపోర్టివ్. ఎక్కడైనా ఏదైనా నాకు కొంచెం ఇంత ధైర్యం ఉంది, ఒకదాన్నే ఇక్కడికి రాగలిగినాను అట్లా అంటే మా డాడీ వల్లే అనమాట. ఏ దానికి భయపడరు అనమాట, ప్రతి దానికి ఏం కాదు నువ్వు వెళ్ళు, ఏ నువ్వు చేస్తావు దాంట్లో ఏముంది అట్లా అని చెప్పి ఫుల్ సపోర్ట్ చేస్తారనమాట. దాని తర్వాత కొన్ని డేస్లో మళ్ళీ యాక్సెంచర్ ఆఫ్ క్యాంపస్ది ఒక డ్రైవ్ ఉండింది. సో దాంట్లో జాబ్ వచ్చింది. అండ్ దానికి ముందు నేను బాగా ప్రిపేర్ అయిన కంపెనీ ఇన్ఫోసిస్ అనమాట. సో ఇన్ఫోసిస్కి ఎంతగా ప్రిపేర్ అయినా అంటే నాకు ఇన్ఫోసిస్లో రావాలి అని, బట్ అది రాలేదు. అప్పుడు కూడా చాలా ఫీల్ అయినాను అనమాట, అరే ఇన్ఫోసిస్ నేను ఎంత చదివినా ఇంత చేసినా ఎందుకు రావట్లేదు నాకు అట్లా అని చెప్పేసి ఫీల్ అయినా. అండ్ యాక్సెంచర్ కూడా ఎట్లా వచ్చిందంటే ఇంకా నేను బెంగళూరు నుంచి ఇంకా వెళ్ళిపోతా, వేరేది ఏమైనా వేరే దగ్గర ఏమైనా చూస్తాము అని చెప్పేసి అనుకున్నా. అండ్ యాక్సెంచర్కి లిటరలీ ఆఫ్ క్యాంపస్ డ్రైవ్లో ఒక టూ థౌజండ్ మెంబర్స్ ఉండే అప్పుడు. నేను అంతమందిని చూసి అసలు ఇంతమంది ఉన్నారు నాకు వస్తుందా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అసలు వెళ్ళినాక కూడా ఫస్ట్ రిటర్న్ ఎగ్జామ్ రాశాక చూసుకుంటా ఉన్నా, అంటే మెయిల్ చూస్తున్నా ఈవినింగ్ అంతా వస్తుందేమో వస్తుందేమో అని చెప్పేసి, రాలేదు. ఇది క్లియర్ అయినట్టు పడుకునేసా. పడుకున్నాక మళ్ళీ మధ్యలో ఎప్పుడు లేచాను అనమాట. సో లేచాక సో మెయిల్ వచ్చింది that you're qualified, రేపు ఇంటర్వ్యూ ఉంటుంది అని చెప్పి. అసలు నా ఆనందంకి ఇది లేదనమాట. వావ్ క్లియర్ అయిపోయింది, ఇంకెట్లయినా ఇంటర్వ్యూలో అయిపోవాలి నాది అట్లా అని చెప్పేసి. ఇంకా నేను అప్పుడు పడుకోలేదు, నైట్ మొత్తం అవి ఇవి చూస్తూ చదువుకుంటూ అదంతా చేసిన. సో ప్రిపేర్ అయినా కంప్లీట్ అయింది. అలాగే సక్సెస్ఫుల్లీ యాక్సెంచర్లో వచ్చింది. అండ్ నేను సూపర్ హ్యాపీ because యాక్సెంచర్లో ఎవరికి రాలేదు మా బీటెక్ క్లాస్మేట్స్కి, నాకే ఫస్ట్ వచ్చింది అనమాట అప్పుడు. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. యాక్సెంచర్ అసలు నాకు లిస్ట్లోనే లేకుండా అనమాట, నాకు జాబ్ రావాలి అనే దాంట్లో. నేను టీసీఎస్, ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా, క్యాప్జెమినీ ఇట్లా ఇవే కంపెనీసే అనుకుంటుండే ఏదో ఒకటి రావాలి అని చెప్పేసి. అసలు యాక్సెంచర్ నోవేర్ వచ్చేసింది అండ్ చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఇంకా ఫస్ట్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది కదా, మన శాలరీ మనం ఏమైనా చేయొచ్చు అట్లా అని. సో చాలా ఎక్సైటెడ్ ఉండే. అండ్ మేము హ్యాపీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నా శాలరీతో మా డాడీ ఎప్పుడు ఏం అడగలేదు. సో నా శాలరీ నేనే ఖర్చు పెట్టుకునే లగ్జరీ ఉండే అనమాట. జస్ట్ సేవ్ చేసుకో, వేస్ట్ చేయకు మనీ, సేవ్ చేసుకో అంతే. నేను ఫస్ట్ వాచ్ కొనుక్కున్నా. ఫస్ట్ శాలరీతో నాకు ఫాసిల్ వాచ్ కొనుక్కోవాలని ఉండే అనమాట. టెన్ థౌసండ్ ఏమో పడింది. శాలరీ రాగానే ఫస్ట్ శాలరీతో వాచ్ కొనుక్కున్నాను అనమాట. మా మమ్మీ ఎందుకు టెన్ థౌసండ్ పెట్టి వాచ్ ఎందుకు, ఏం అవసరం, ఏదైనా ఒకటే కదా అట్లా అని చెప్పేసి అంటుండే. మా డాడీ ఏమో ఏం కాదు కొనుక్కొని, తనకు జాబ్ వచ్చింది కదా, అదొక ఫీల్ ఉంటుంది అనమాట. నువ్వు దానికి కష్టపడి ఏదైనా నీకు వస్తే దాని నుంచి నువ్వు తీసుకుంటే నీకు ఆ ఫీల్ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మా డాడీ కొనిపిలేక కాదు, బట్ ఎందుకు అంటే ఇప్పుడు నీకు జస్ట్ టెన్ థౌసండ్ పెట్టి వాచ్, ట్వంటీ థౌసండ్ పెట్టి ఒకటి ఇట్లా కొనిపిస్తే దాని వాల్యూ తెలియదు కదా. నువ్వే కష్టపడి సంపాదిస్తే అప్పుడు నీకు దాని వాల్యూ తెలుస్తుంది, దాన్ని బాగా చూసుకుంటావు అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. సో ఆ వాచ్ ఇంకా ఉంది నా దగ్గర, ఫాజిల్ వాచ్. కోవిడ్ వచ్చింది. యాక్చువల్లీ కోవిడ్కి ముందే నేను ఒక యూట్యూబ్ వీడియో పెట్టాను, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఆ ఛానల్ వేరే, ఈ ఛానల్ వేరే. అప్పుడు అంత ధైర్యం సరిపోలేక ఒక వీడియో పెట్టి ఆపేశాను, మళ్ళీ తర్వాత రీస్టార్ట్ చేస్తున్నా. సో మళ్ళీ ఏమైందంటే ఇంకా స్టాక్స్ గురించి నేర్చుకుందాం అంటే ఇంకా అప్పుడు డబ్బులు వస్తున్నాయి కదా, మనం బయటకు వెళ్ళట్లేదు, సో కొంచెం డబ్బులు ఉంటాయి కదా, సో ఆ డబ్బులతో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఏదేదో చేసినాను అనమాట. ఇదంతా మనకు వర్కౌట్ కాదులే అని అది ఆపేసా. మళ్ళీ తర్వాత ఏమైనా చేద్దాం, కొత్తగా ఏమైనా చేద్దాం, ఏం చేద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అట్లా, అంటే ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా చేద్దాం అనే థాట్ ఉంటుంది అనమాట. బట్ క్లారిటీ అయితే ఉండదు, ఇదే చేయాలి అదే చేయాలి అని. నేను ఎక్కువగా గో విత్ the flow అనే టైప్ అనమాట. అంటే ఏదొస్తే అది చేస్తా. ఇప్పుడు ఈ టైంకి నాకు ఇది అనిపించింది, ఇది చేస్తా. ఇప్పుడు కొన్ని డేస్ తర్వాత వేరేది అనిపిస్తే అది చేస్తా అనమాట. సో అలాగా పర్టికులర్గా ఇదే అని అంటే ఏం లేకుండే అప్పుడు. సో స్టాక్స్ అయిపోయింది. నెక్స్ట్ అప్పుడు మాస్టర్స్ డిసైడ్ అయినాను అనమాట, నేను మాస్టర్స్కి వెళ్ళాలి అనేసి. అప్పుడు వరకు అసలు నాకు థాటే లేదు, because మా ఇంట్లో ఎవ్వరు వెళ్ళలేదు, మా ఫ్యామిలీలో నేనే ఫస్ట్ గర్ల్ అసలు యూఎస్కి రావడం. గర్ల్ అని కాదు, ఎవ్వరు వెళ్ళలేదు, నేనే ఫస్ట్. ఒక అక్క ఉన్నారు, అక్క మ్యారేజ్ చేసుకుని యూఎస్కి వచ్చారనమాట. సో అసలు మాస్టర్స్ ఎవ్వరు లేరు ఇక్కడ, రిలేటివ్స్ లేరు, ఎలా ఉంటుందో తెలియదు యూఎస్. అసలు అనుకోలేదు నేను యూఎస్కి వస్తానని. దానికి చాలా ఆలోచించానులే, అంత ఈజీగా ఏం డిసైడ్ అవ్వలేదు, నేను జస్ట్ వెళ్ళిపోదామని చెప్పేసి చాలా ఆలోచించిన, వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అని చెప్పేసి. సో ఫైనలీ లేదు వెళ్దాం, ఏమవుతుంది అయింది అని చెప్పేసి డిసైడ్ అయినాను అనమాట. అంటే అందరిలానే మీరు మీకు కూడా ఉంటాయి కదా, నేను మాస్టర్స్ ఇప్పుడు ఇంత లోన్ తీసుకుని వెళ్తాం, తర్వాత జాబ్ వస్తుందా రాదా, లోన్ క్లియర్ చేస్తామా లేదా, అండ్ ఇక్కడ ఎలా ఉంటుంది కోర్స్ స్ట్రక్చర్. ఎందుకంటే మా బీటెక్ ఫ్రెండ్స్ కూడా ఎవరు వెళ్ళలేదన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఇంకా నాకు ఇంటి దగ్గర ఒక ఫ్రెండ్ ఉంటుంది, తను కెనడాకి వెళ్ళింది. సో తనకు అడిగి అలాగా తెలుసుకొని ఓకే సంహౌ చేద్దాం ఏం కాదులే అని చెప్పేసి డిసైడ్ అయిపోయి యూఎస్కి వచ్చాను. అండ్ యూఎస్కి వచ్చే ముందు కూడా అసలు వీసా పడేంత వరకు కూడా మా డాడీకి లిటరలీ డౌట్ ఉండే, ఆ పోతుందో పోదో, వీసా వస్తుందో రాదో అని చెప్పేసి ఉండే అనమాట. అండ్ ఇంట్లో అడిగితే ఫస్ట్ ఎందుకు ఇప్పుడు యూఎస్కి అవసరమా, ఇక్కడ మంచి జాబ్ ప్యాకేజ్ బాగుంది. నేను అప్పటికే యాక్సెంచర్లో చేశాక మళ్ళీ డెలాయిట్కి షిఫ్ట్ అయినా. ఎందుకు ప్యాకేజ్ బాగుంది, ఇంకేం కావాలి, నీ శాలరీ అంతా నీకే కదా, ఎందుకు వెళ్దాం అనుకుంటున్నావు అసలు అట్లా అని చెప్పేసి ఫస్ట్ వద్దన్నారు. తర్వాత కొన్ని రోజులు అడగలేదు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పోతా పోతా అని చెప్పేసి అడిగితే ఇంకా మా డాడీ ఓకే అని చెప్పేసి అన్నారనమాట. అండ్ ఇంకా చాలామంది ఏమన్నారంటే ఇప్పుడు ఎందుకు పెళ్లి చేసి పంపించచ్చు కదా ఒకటేసారి, ఒకవేళ నీకు అంతగా యూఎస్ చూడాలంటే పెళ్లి చేసుకొని పో, ఇప్పుడు ఎందుకు అట్లా అని చెప్పేసి చాలామంది అన్నారు. బట్ మా డాడీ లేదు తను వెళ్ళాలనుకుంటుంది కదా, తన ఇష్టం, తను వెళ్ళని అని చెప్పేసి పంపించారనమాట. They are super supportive. అసలు ఫస్ట్ కొంచెం వద్దన్నా సరే దాని తర్వాత ఓకే తను ఇష్టపడుతుంది కదా వెళ్ళని ఏం కాదు అని చెప్పేసి ధైర్యం చేసి పంపించారు. నాకు చాలా థాట్స్ ఉండే యూఎస్కి వచ్చేంత దాకా. అండ్ నా first flight U S international flight అనమాట. అంతవరకు నేను ఎప్పుడు ఫ్లైట్లో కూడా వెళ్ళలేదు, నాకు ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళలేదు ఎప్పుడు. ఫస్ట్ ఫ్లైట్ అదే నేను డాలస్కి వచ్చింది. అసలు నాకు అవన్నీ మిక్స్డ్ ఎమోషన్స్. అసలు యుఎస్ అంటే అదో పెద్ద ఇదిలాగా చూసిన నేను, అమ్మో ఇప్పుడు నేను ఎట్లా వెళ్ళాలి ఏంటి అన్నట్టు నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉండే. ఓకే సమ్హౌ ఫైనలీ అన్నీ సార్ట్అవుట్ చేసుకొని యుఎస్కి ఇక్కడికి వచ్చాను. అండ్ ఇక్కడికి వచ్చాక లిటరలీ ఇక్కడ నాకేమర్థమైందంటే మనకి ఇండియాలో ఉన్నంత ఫ్రెండ్లీగా ఇక్కడ పీపుల్ ఉండరేమో అనిపిస్తుంది. ఉండరు అంటే ఇక్కడ సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. అంటే మనకి ఇండియాలో ఏం రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, ఏం ఉండవు. ఇక్కడ అలా కాదు కదా, అందరికీ లోన్స్ ఉంటాయి, ఎవరిది వాళ్ళకు ఉంటుంది కదా. Almost thirty five lakhs forty lakhs ఒక్కొక్కరికి లోన్స్ ఉంటాయి. అంటే యంగ్ ఏజ్లోనే ఒక twenty two twenty three years పిల్లలకి అంత లోన్ ఉంటే ఆబ్వియస్లీ కొంచెం టెన్షన్ ఉంటుంది కదా ఎలా కట్టాలి అని చెప్పేసి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తుంటారు అనమాట. ఎవరిని బ్లేమ్ చేయలేము. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పేసి మైండ్ ప్రిపేర్ చేసుకుని రావాలి యూఎస్కి వచ్చే ముందు. నేనేం కంప్లైంట్ చేయను ఈ వీడియోలో ఇట్లుండేది అట్లుండేది అని చెప్పేసి, పాజిటివ్సే చెప్తున్నా సో that కొంచెం హోప్ వస్తుంది ఎవరికైనా అని చెప్పేసి. నెగిటివ్స్ కూడా చాలా ఉంటాయి, ఎన్ని పాజిటివ్స్ ఉంటాయో దానికి ఈక్వల్గా నెగిటివ్స్ ఉంటాయి. ఫుడ్ విషయంలో అయినా, ఫ్రెండ్స్ విషయంలో అయినా, ఇక్కడ కొత్త ప్లేస్, క్లైమేట్, ప్రతిదీ ప్రాబ్లం ఉంటుంది మనం ఆలోచిస్తే. సి నాకు అంటే ఏం రాదు ఇంట్లో, కాఫీ టీ కూడా పెట్టేదాన్ని కాదు ఎప్పుడు. అలాంటిది ఇక్కడికి వచ్చాక మొత్తం నేనే చేసుకుంటున్నా. అండ్ రోజు బయట తినేదాన్ని ఇండియాలో ఉంటే. ఇక్కడ తినాలి అంటే అరే ఎందుకులే మళ్ళీ ఏదైనా తినాలంటే twenty ten dollars twenty dollars పెట్టాలి, అవసరమా, ఇంట్లోనే చేసుకుందామని ఇంట్లో చేసుకుంటున్నా. నాకు ఒకసారి చాలా భయం వేసింది లోన్ విషయంలో, ఎలా కట్టుకోవాలి నేను లోన్ అని చెప్పేసి. అప్పుడు మా డాడీ చెప్పినా నాకు భయం వేస్తుంది ఎలా పే చేసుకోవాలి నేను లోన్, అని చెప్పేసి అంటే మా డాడీ ఏం భయపడకు, ఏమవుతుంది, నేను నువ్వు వెళ్ళే ముందు క్యాలిక్యులేట్ చేసుకునే పంపిస్తా కదా, మనం లోన్ కట్టగలుగుతామా లేదా, ఏం కాదు కట్టేద్దాం ఎలాగో అలాగా, నువ్వు భయపడకు, కావాలంటే వచ్చేసి జాబ్ లేకపోయినా ఏం పర్లేదు అని చెప్పారనమాట. లేదు నేను మాస్టర్స్ చేసి జాబ్ చేయకుండా ఇప్పుడు ఇండియాకి వచ్చి ఇంత లోన్తో వస్తే ఏం లాభం, అదేదో ఇండియాలోనే ఉంటే నాకు ఇంకా ఎక్కువ శాలరీ వచ్చేది కదా ఈ టైంకి. Because నేను యూఎస్కి వచ్చేటప్పుడే ట్వెల్వ్ ల్యాక్స్ ఉండే శాలరీ. సో ఎందుకు ఇంకా ఇప్పుడు మంచిగానే వస్తుంది. ఇప్పుడు నాతో పాటు కొంతమంది వర్క్ చేస్తున్న వాళ్ళకి ట్వంటీ పైన కూడా వస్తుంది అనమాట, ట్వంటీ ల్యాక్స్. లేదు నేను అట్లీస్ట్ కొంచెం అయినా సేవ్ చేసుకొని రావాలి, ఇప్పుడు ఊరికే ఇక్కడ వచ్చి వచ్చేస్తే ఇంకేం లాభం నేను ఇక్కడ వచ్చి మాస్టర్స్ చేసినందుకు అట్లా అని చెప్పేసి చాలా ట్రై చేసిన జాబ్స్ కోసం. మల్టిపుల్ జాబ్స్ అప్లై చేయడం, వేరే వేరే టెక్నాలజీస్ ఏది ఏ దాంట్లో ఓపెనింగ్ ఉంటే దానికి అప్లై చేయడం, అట్లా అన్ని అన్ని ట్రై చేసిన. ఇది అది అని చెప్పాను, మల్టిపుల్ వేస్లో ట్రై చేసిన. అందరు రెఫరెన్స్, నెట్వర్కింగ్ రెఫరెన్స్తో వర్కౌట్ అయితే ట్రై చేయాలి అట్లా అంటారు కదా, సో అదే అడగాలన్నా మొహమాటం అనమాట. అప్పుడు కూడా అడిగేదాన్ని కాదు నేను లిటరలీ. సో నాది నేను ఏదో ట్రై చేసిన, లాస్ట్ వరకు కొన్ని పోయాయి కానీ అవి మళ్ళీ ఫైనలైజ్ అవ్వలేదు, సంహౌ అలా అయినాయి. అండ్ నాకు నా జెన్యూన్ ఎక్స్పీరియన్స్తోనే ట్రై చేయాలి, జెన్యూన్ ఎక్స్పీరియన్స్తోనే తెచ్చుకోవాలి అని ఉండే అనమాట. సో ఇంకొంచెం దానివల్ల కూడా లేట్ అయింది. సో అలా చాలా ట్రై చేసినా ఏది వర్కౌట్ అవ్వట్లేదు, అసలు ఏం చేయాలి, ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు అట్లా అని చెప్పేసి అనుకున్నా. సరే నెట్వర్కింగ్ అంటే ఇంకా మనకు తెలిసిన వాళ్ళని అడగాలి, నేను ఇట్లనే మొహమాట పడితే కాదు అడగాలి అని చెప్పేసి అడగడం స్టార్ట్ చేసిన అనమాట. నాకు యాక్సెంచర్లో కొలీగ్స్, డెలాయిట్లో కొలీగ్స్ వాళ్ళందరికి పింగ్ చేసి ఏమైనా ఓపెనింగ్స్ ఉన్నాయా, మీరు ఎక్కడ చేస్తున్నారు, వాళ్ళు ఒకళ్ళు ఇండియాలో ఉన్నా సరే యూఎస్లో ఏమన్నా మీ కంపెనీలో ఏమైనా ఓపెనింగ్స్ ఉన్నాయా అడగండి అట్లా అని చెప్పేసి అందరిని అడగడం స్టార్ట్ చేశాను అనమాట. సో లక్కీగా నా యాక్సెంచర్ కొలీగే ఆయన చేస్తున్న కంపెనీలో రెఫర్ చేశాడు. సో అలా ఇంటర్వ్యూ షెడ్యూల్ అయ్యి జాబ్ వచ్చింది. ఇప్పుడు దాంట్లోనే వర్క్ చేస్తున్నాను. అండ్ ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే thank you so much. నేను చెప్పేది ఏంటంటే రెఫ్ మనం రెఫరెన్స్ బేస్డ్ ఇక్కడ యూఎస్లో బాగా వర్కౌట్ అవుతాయి. ఇండియాలో అంటే అంత వర్కౌట్ అవుతాయో లేదో నాకు తెలీదు, ఎందుకంటే ఇండియాలో నేను ఎప్పుడు ట్రై చేయలేదు. నార్మల్ మనం లింక్డ్ఇన్ కానీ నౌకరీలో ఇలా అప్లోడ్ చేస్తే రెజ్యూమే రోజు ఎడిట్ చేస్తుంటే కాల్స్ వచ్చేవన్నమాట. నేను యాక్సెంచర్ నుంచి డెలాయిట్కి చేంజ్ చేసేటప్పుడు లిటరలీ ఫైవ్ కంపెనీస్కి అటెండ్ అయినా, ఫైవ్ దాంట్లో జాబ్ వచ్చింది. యాక్సెంచర్ది ఒక స్టోరీ అంటే ఆబ్వియస్లీ అందరి లైఫ్లో కొన్ని స్టోరీస్ ఉంటాయి కదా, సో అవన్నీ ఏం డీటెయిల్గా చెప్పట్లేదు. సో దాంట్లో అదొక ఒక పెద్ద స్టోరీ అయింది. ఎట్లా అంటే లిటరలీ హెచ్ఆర్ దాకా పోయినాం అనమాట. స్టార్టింగ్లోనే కొత్తగా అంటే ట్రైనింగ్ అయిపోయినాక ప్రాజెక్ట్లో జాయిన్ అయినప్పుడే వాళ్ళు ఒక టెక్నాలజీలో వేసారు, మేము ఇంకో టెక్నాలజీలో మళ్ళీ పోమన్నారు, మేము పోమన్నాం. సో హెచ్ఆర్ దాకా పోయి హెచ్ఆర్ లిటరలీ మాకు వార్నింగ్ ఇచ్చారనమాట, ఏంటి మీరు జాబ్ స్టార్టింగ్లో ఏ దాంట్లో వచ్చినా ఏ డొమైన్లో వేసినా ఏదైనా చేస్తామన్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఒప్పుకోవట్లేరు అట్లా అని చెప్పేసి. సో కొంచెం అట్లా అయింది, అదొక స్వీట్ మెమొరీ లాగా ఉండిపోయింది. ఇప్పుడు యాక్సెంచర్ కొలీగ్ వల్లనే ఇక్కడ నాకు జాబ్ వచ్చింది. ఇంక ఇక్కడ పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి.
అన్ని బ్యాలెన్స్ అవుతాయి అనమాట. ఏది ఒకటి హైలైట్గా ఏం చెప్పను. By God's grace I'm happy, బాగానే ఉన్నాను. లైక్ యూఎస్కి వచ్చాను, మల్టిపుల్ ప్లేసెస్ చూశాను ఇక్కడ కొన్ని, అంటే ఓ మొత్తం తిరగలేదు అనుకోండి. అండ్ మా మమ్మీ వాళ్ళని తీసుకెళ్ళి రావాలన్నమాట యూఎస్కి, అదే ఇప్పుడు నా బిగ్గెస్ట్ డ్రీమ్. అండ్ ఇప్పుడున్న జాబ్లో it's good. And ఇంకొంచెం నేను స్కిల్ అప్గ్రేడ్ చేసుకోవాలి ఇక్కడే. అంటే ఇంకా సాఫ్ట్వేర్లో అనేది కంటిన్యూస్ లెర్నింగ్ కదా, మనం ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉండాలి. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ వచ్చాయి, అన్నీ వచ్చాయి. అండ్ మా మమ్మీకి లిటరలీ అసలు మేము యుఎస్కి వస్తాను నేను అనేది ఒక డ్రీమ్ లాగా ఉందన్నమాట. కల్లో కూడా అనుకోలేదు అంటారు కదా, అట్లా అనమాట. అసలు మా మమ్మీ ఇప్పుడు కూడా అంటది, అసలు కల్లో కూడా అనుకోలేదు మనం ఇట్లా సెటిల్ అవుతాము, నువ్వు యుఎస్కి వెళ్తావు అట్లా అని చెప్పేసి. బై గాడ్స్ గ్రేస్ ఏమో ఇంకా మనకు రాసి పెట్టింటేమో, నీకు రాసి పెట్టిందేమో, అందుకే యూఎస్కి వెళ్ళావేమో అంటది. ఏమో మరీ తెలీదు, కొన్నిసార్లు అది కూడా నమ్మాల్సి వస్తుంది అనమాట. ఇదంతా నేను చెప్పింది నేను చేశానంటే మీరు కూడా చేస్తారు. అంటే ఏదో ఇది నేను ఏదో సాధించిన ఏది ఏం కాదు, జస్ట్ నా లైఫ్లో ఇదొక హ్యాపీ మూమెంట్ అండ్ ఇది ఒక చేంజ్. అంటే మేము ఎప్పుడు అనుకోలేదు కదా ఇప్పుడు యూఎస్కి వస్తాము, ఇలా సెటిల్ అవుతాను ఇక్కడ, settle in the sense job అనుకోండి, జాబ్ చేస్తాను, మాస్టర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తానని చెప్పేసి అనుకోలేదు. ఒక త్రీ ఇయర్స్ ముందు, ఫోర్ ఇయర్స్ ముందు వరకు అసలు యూఎస్ అనే థాటే లేదు. జస్ట్ ఫోర్ ఇయర్స్ ముందు థాట్ వచ్చింది అండ్ ఈరోజు ఇక్కడ ఉన్నా ఇలా మాట్లాడుతున్నా. అసలు అనుకోలేదు. అంటే నేను చేశానంటే మీరు కూడా చేయొచ్చు ఒకవేళ మీకు ఈ థాట్ ఉంది అంటే. అండ్ మన మన లైఫ్ని కొంచెం చేంజ్ చేసుకోవచ్చు. మేబీ ఇప్పుడు నేను ఇండియాలోనే ఉంటే ఎలా ఉండేదానో నాకు తెలీదు. ఇక్కడికి వచ్చాక నాకు different experiences, different people, different country ఎలా ఉంటుంది, ఈ ఎక్స్పీరియన్స్ కోసమే వచ్చాను మెయిన్గా. అంటే కొంచెం కొత్తగా ఎలా ఉంటుంది తెలుసుకుందాం అట్లా అని చెప్పేసి ఇవన్నీ నాకు చూశాను. ఇక్కడ ఇండియాలో ఉంటే ఇవి చూసేదాన్ని కాదేమో, మేబీ వేరే న్యూ గా ఎక్స్ప్లోర్ చేసేదాన్ని పక్కాగా. అండ్ ఇక్కడ కూడా ఇప్పుడు సెటిల్ అవ్వాలని ఏం కాదు, హోప్ఫుల్లీ నా లోన్ క్లియర్ చేసి మా మమ్మీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకన్నీ చూపించి కొంచెం నేను ఎర్న్ చేసుకొని నేను వెళ్ళిపోతాను ఇండియాకి. సక్సెస్ఫుల్ ఇండియాకి రావాలి, ఎందుకంటే మా డాడీకి ఇక్కడ ఉండడం అంత ఇష్టం లేదు. ఎందుకు అంటే ఇక్కడ ఉంటే ఎప్పుడో ఒకసారి చూస్తారు కదా, డైలీ మనం ఇండియాలో ఉన్న హాస్టల్లోనే ఉంటాం అనుకోండి, బట్ స్టిల్ ఇంటికి two months once, one month once వెళ్తూనే ఉంటాం కదా. ఇక్కడ ఉంటే ఎప్పుడో చూస్తాం కదా. యా చెప్పాను కదా ప్రతిదానికి నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. మనం పాజిటివ్ సైడ్ చూసుకొని వెళ్ళాలి అంతే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. అంటే ఎప్పుడూ ఇంత జనరిక్గా అండ్ నా గురించి నేనేం ఎప్పుడు చెప్పలేదు, ఏదైనా టాపిక్ ఉంటే లేకపోతే జస్ట్ క్యాజువల్గా ఏదో చెప్పాను అంతే. ఈరోజు కొంచెం డీటెయిల్గా చెప్పాను అనుకుంటున్నా.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So that's it for today's video. Thanks for watching. Bye bye. And panipuri ఇంకా కాలేదు బై the way, నేను మాట్లాడటంలోనే అయిపోయింది. అంటే నేను నార్మల్గా మల్టీ టాస్క్ చేస్తాను అనమాట. చూడండి మళ్ళీ మాట్లాడుతున్నా బాయ్ అని చెప్పి కూడా వీడియోలో మాట్లాడుతూ పని ఫాస్ట్గా అవ్వట్లేదు, ఇక ఇక మెల్లగా చేసుకుంటూ అలానే మాట్లాడుతున్నా అంతే. మరి పానీపూరి చేసేసుకుని తిందాం, చూపిస్తా పానీపూరి అంతా అయిపోయాక. Bye bye, see you. Panipuri ready.